నీతి సుధ. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమ. గంగిగోవు పాలు గరిటెడైనను చాలు కడివెడైననేమి కరము పాలు, భక్తి గలుగు కూడు పట్టెడైనను చాలు విశ్వదాభిరామ వినురవేమ. కవులగన్న యట్టి కల్పవల్లివి నీవు వీరసుతులగన్న వీరమాత, విశ్వమంత నిండు విశ్వరూపము నీది భక్తి నిన్ను గొలువ భరతమాత. అమ్మ పిలుపులోని కమ్మదనమే వేరు అమృతరసము కలదు అమ్మయందు, అమ్మ ముఖము చూడు అన్ని దేవతలుండు కల్ల కాదు లక్ష్మీకాంతు మాట.